శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం శుక్రవారం, ఉత్తరాయణములో మాఘమాసముయందు ఈరోజు రథసప్తమి, సప్తమి గడియలు ఉదయం 8:54 వరకు ఉంటుంది. తదుపరి అష్టమి తిథి ఉంటుంది. ఈరోజు భరణీ నక్షత్రం. శుక్ర నక్షత్రంలో తులారాశి వారికి అత్యంత శుభకరమైన గ్రహాధిపతి అయిన గురుచంద్రులు స్థిరంగా ఉండడం గజకేసరి యోగానికి శుభ వార్తలు వింటారు, శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. నూతన ఉత్సాహంతో ఈరోజు మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశం ఎక్కువగా ఉంది తులారాశి వారికి. ఈరోజు పరిపూర్ణమైన చంద్రుడు కేంద్ర రాశిలో స్థిరమై ఉండడం చాలా శుభకరమైనది. అత్యంత శుభకరమైనగా ఉండడం వల్ల ఆయన చేసే శుభ కార్యక్రమాలు, విధి విధానాలు మీకు పూర్తిగా వివరిస్తున్నాను. మీరు ప్రత్యర్థులపై పై చేయి సాధించగలరు. మీరు అధిక ఉత్సాహవంతులుగా ఉందురు మరియు తలపెట్టిన కార్యక్రమాల్లో విజయం కాగలవు. మీరు భాగ్య లాభమును పొందగలరు. అలాగే మరియు ప్రభుత్వం లేక అధికారమునందు ఉండే ఉన్నత స్థాయి నందు ఉండి వారి నుండి ప్రయోజనాలు పొందగలరు. తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళ దగ్గర ప్రేమ అనురాగాలతో ఉండడం, వాళ్లకు సహకారం అందించి కుటుంబ అభివృద్ధి కోసం వాళ్ళ సలహాలు తీసుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. ఈరోజు ఒక ఆనందకరమైన రోజు, శుభకరమైన రోజు. అందువల్ల మీ కోరికలన్నీ నెరవేరేటకు భాగ్యవృద్ధి ఉండగలదు. అందువల్ల వృత్తి ఉద్యోగముల యందు హోదా పెరుగుట మరియు సంపద వృద్ధి ఉండగలదు. మంచి పనులు చేయటంలో మొగ్గు చూపుదురు మరియు తలి చెట్టు కార్యక్రమాల్లో విజయవంతం కాగలవు. జీవిత భాగస్వామి వారు సహకారం ఎప్పుడు మీరు మరవలేనిదిగా ఈరోజు మీ ప్రేమ సంపూర్ణం కలిగిన రోజుగా చెప్పుకోవచ్చు. భార్యాభర్తల్లో ఆనందంగా ఉంటారు, సంతోషకరంగా మనసు విప్పి మాట్లాడుకుంటారు. పాత విభేదాలు, మానసిక ఒత్తిళ్ళని తొలగించి నూతన ఉత్సాహంగా కుటుంబంలో కావలసిన కొన్ని కార్యక్రమాల గురించి చర్చించుకొని దాని కార్యసిద్ధి చేయడానికి ఈరోజు శుభకరమైన రోజుగా మీరు తలుచుకోవలసిన అవసరం ఉంది. శుభగ్రహాల అనుగ్రహంలో కేంద్ర, పంచమ అలాగే సప్తమ గ్రహాలు బాగున్నప్పుడే కుటుంబంలో ఆనందకరమైన విషయాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్న వారికి అత్యంత శుభకరమైన రోజు ఈరోజు ప్రారంభమవుతుంది. మీరు అనుకున్న వ్యాపారంలో లాభసాటిగా జరుగుతుంది.
అలాగే విద్యారంగంలో ఉన్న వారికి సంపూర్ణ బలం కలిగిన విద్యార్థులు అందరూ చాలా కష్టరీతిగా మీ యొక్క విద్య విషయంలో జాగ్రత్తలు తీసుకోగలిగితే అందరికన్నా ఎక్కువగా మంచి ఉత్తీర్ణత శాతం మార్కులతో మీరు పైకి రావడం అనేది జరగబోతుంది. ఈ గ్రహాల రీతిగా తులారాశి వారికి విద్యాస్థానంలో ఉన్న గ్రహాలే సహకారం అందించి విదేశీయం చేసుకునే అవకాశం ఉంటుంది. విదేశీయ చదువు కూడా చదువుకోవడానికి మీకు అవకాశాలు కూడా రావడానికి ఈరోజు ప్రారంభమవుతుంది. అలాగే IT రంగంలో పనిచేసుకున్న వారికి తులారాశి వారికి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. మీకు శుభగడియలు ప్రారంభమైనాయి. ఇబ్బందికరం కలుగుతున్న కొద్ది మందికి వాళ్లకు విమోక్షణం కూడా ఈ రోజు నుంచి జరగబోతుంది. మీరు ప్రయత్నం చేయండి, చాలా వరకు మీకు అవకాశాలు ఉంది. ఉద్యోగంలో చేరిపోయే అవకాశం ఉంది. లేక ఉద్యోగంలో ఉన్న వారికి అధికార విషయాల్లో కైవసం చేసుకుంటారు. ఉన్నత స్థానంలో పేరు ప్రతిష్టలు మీకు కలగడానికి అవకాశం ఉంది. ఈరోజు కుటుంబంలో ఉన్న స్త్రీలు సంతోషకరమైన ప్రేమ, అనురాగం, సంతోషం కలిగిన రోజుగా ఈరోజు వాళ్ళకు గుర్తుండిపోయే రోజు. అందువల్ల వాళ్ళ సంతోషానికి ఎన్నలేనిది. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళు అన్నదమ్ములు, అక్క చెల్లెండ్రులు అందరూ కలిసి ఈరోజు ఒక సంతోషకరమైన శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే సామాజిక సేవల్లో కూడా మీరు మెరుగైన ఫలితం కనబడబోతుంది. ఎన్నలేని భక్తి తులారాశి వారికి ఉంటుంది. న్యాయ నిర్ణేతలుగా ఉంటారు. అనుకున్న సహాయం వాళ్లకు చేయడం, సదా అవకాశం దొరికినప్పుడల్లా సహాయం చేయడం వీళ్లకు వెన్నతో పెట్టిన విద్య. కష్టం సుఖం సరిసమానంగా స్వీకరించే తులారాశికి ఎప్పుడు నవ్వు ముఖంతో సంతోషంగా ఉండడం, కొత్త వస్తువులు కొనుక్కోవడానికి అవకాశం ఉంది ఈరోజు. అలాగే వస్త్రాభరణాలు కొనుక్కునేదానికి కూడా అవకాశాలు ఉంటుంది. ఈరోజు స్త్రీలకి ప్రత్యేకించి వ్యాపారం చేసే స్త్రీలకి శుభకరం. నూతన వ్యాపారాలు ప్రారంభించండి. సిరాసులు కొనిపెట్టుకోండి, ఆభరణాలు కొనిపెట్టుకోండి. మీరు పొదుపు చేసే స్టాక్ మార్కెట్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం వల్ల మీ డబ్బులకు ఇబ్బంది లేకుండా రెట్టింపు సంఖ్యలో రావడానికి కూడా అవకాశం ఉంటుంది. పాత బకాయిలు తీర్చుకోండి. ఈరోజు రథసప్తమిగా ఉండడం వల్ల సూర్య ఉదయమే ఆదిత్య హృదయం పాటించి సూర్య నమస్కారం చేసి సంపూర్ణమైన విజయ అవకాశాలు ఈ ఉత్తరాయణము సప్తమి తిథి నుంచి మీకు నూతన ఉత్సాహంతో మీ కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరగాలి, సంతాన ప్రాప్తి జరగాలి, వాహన యోగం కలగాలి, కొత్త ఇల్లు కొనుక్కోవాలి, అన్ని రంగాలలో విజయశిఖరం కలిగించండి, ప్రయత్నాలు చేయండి. ఇబ్బందికరమైన కొద్దిమంది వాళ్ళు బాధల్లో ఎవరి సహాయం లేదని బాధపడకండి. గ్రహాల సహకారం ఉండడం వల్ల దేవుడు ఏదో ఒక రూపంలో మీకు సహకారం అందిస్తాడు. ఒకరోజు చెడ్డ రోజుగా ఉన్న మరుసటి రోజు శుభకరమైన రోజు ఉంటుంది. ఆవేశంతో ఎవరిని కానీ మాటలు మాట్లాడకండి. స్నేహపూర్వకంగా ఉండడానికి ప్రయత్నించండి.
Astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.